హా, చెప్పమ్మా.
అంటూ తల్లి ముందు నిలబడ్డాడు కృష్ణ.
టిఫిన్ చేయవా? ఆఫీస్కి చాలా ఆలస్యమవుతుంది కదా నాన్న.
అంటూ లాలిత్యంగా అడిగింది రాజేశ్వరీదేవి.
వడ్డించమ్మా.
అంటూ టేబుల్ ముందు కూర్చున్నాడు.
ఏయ్, ఏం చేస్తున్నావే? కృష్ణకి టిఫిన్ పెట్టు.
అంటూ గట్టిగా కేక వేసింది రాజేశ్వరీదేవి.
వస్తున్నానండి.
అంటూ గది తలుపు దగ్గర నిలబడి బదులిచ్చింది మౌనిక.
ఆ పని పార్వతి చేస్తుంది, నువ్వురా.
అంటూ కోపంగా చూసింది రాజేశ్వరీదేవి. జాలిగా ప్రతాప్ వైపు చూసి మిగిలిన ఇడ్లీ పార్వతిని తినిపించమని కృష్ణ దగ్గరికి వచ్చింది మౌనిక. కృష్ణ పక్కనే కూర్చున్న రాజేశ్వరీదేవి ఇద్దర్నీ గమనించసాగింది. మధ్య మధ్యలో ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. వాళ్ల చూపులు చూసి మరింత మండింది రాజేశ్వరీదేవికి. కృష్ణకి వడ్డించి పక్కకి వెళ్తున్న మౌనికను పిలిచింది ఆవిడ.
ఏయ్, నాకెవరు వడ్డిస్తారే?
అంటూ పళ్ళు నూరుతూ అడిగింది రాజేశ్వరీదేవి.
వడ్డించమంటారా?
అంటూ భయం భయంగా అడిగింది మౌనిక.
ప్లేట్ని ముందు పెట్టి అడుక్కోవాలా? చూసావా కృష్ణ, నీ పెళ్ళాం నన్ను లెక్క చేయకుండా ఎంత అవమానిస్తుందో.
అంటూ కొంగుతో కళ్ళు ఒత్తుకుంది రాజేశ్వరీదేవి.
నా ఉద్దేశం అది కాదండి.
అంటూ కంగారు కంగారుగా టిఫిన్ వడ్డించి చట్నీ వేస్తూ రాజేశ్వరీదేవి మీద నా ఉద్దేశం అది కాదండి అంటూ కంగారు కంగారుగా టిఫిన్ వడ్డించి చట్నీ వేస్తూ రాజేశ్వరీదేవి మీద వలిపేస్తుంది మౌనిక.
ఏం చేస్తున్నావే? పగబట్టేశావా నా మీద?
అంటూ విసురుగా పైకి లేచి మౌనిక చెంప పగలగొట్టి గదిలోకి వెళ్ళిపోయింది రాజేశ్వరీదేవి. కన్నీళ్లతో తలదించుకొని నిలబడిపోయింది మౌనిక. చేయని తప్పుకి కూడా అడుగడుగునా అవమానాలు దెబ్బలు తప్పటం లేదు. తన మానాన తను టిఫిన్ తింటున్న కృష్ణ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అతని మౌనం మరింత బాధ కలిగించిందామెకి.
బట్టర్ రాసుకుని ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకో మౌనిక. అమ్మ విషయంలో సహించేది లేదు.
అంటూ ఆమె చెంపతట్టి వెళ్ళిపోయాడతడు. రోజులు గడుస్తున్నాయి. రాజేశ్వరీదేవి టార్చర్ రోజురోజుకి ఎక్కువైపోయింది మౌనికకి. కృష్ణలో మౌనం మరింత ఎక్కువైపోయింది. భార్య అంటే అంగట్లో బొమ్మలాగా చూశాడు తప్ప ఎలాంటి విలువ లేదామెకి.
కాసేపు ఖాళీ సమయం దొరికితే ప్రతాప్ గదిలోనే ఉంటుంది మౌనిక.
మావయ్య, మీరు ఈ మధ్య యాక్టివిటీస్ చాలా స్లోగా చేస్తున్నారు.
అంటూ ప్రతాప్ వంక చిరుకోపంగా చూసింది మౌనిక. అతను చిన్నగా నవ్వి,
ఇదైనా నీ వల్లే అయింది తల్లి.
తల్లి అంటూ ముద్దుగా కష్టంగా పలికాడు.
ప్రతిరోజు ఇలానే ప్రాక్టీస్ చేస్తే మీరు నడవగలరు, మాట్లాడగలరు.
అంటూ మంచినీళ్లు తాగించింది మౌనిక.
వెళ్ళమ్మా, ఆ రాక్షసి చూస్తే అరుస్తుంది.
అంటూ కోడలిని ప్రేమగా చూస్తూ చెప్పాడు ప్రతాప్. అటుగా వెళ్తున్న రాజేశ్వరీదేవి ప్రతాప్ అన్నమాట వింటుంది.
నేను రాక్షసినా?
అంటూ గర్జించినట్టే అడుగుతుంది. రోజురోజుకి ప్రతాప్లో మార్పు రావటం, మౌనికలో చాకచక్యతనం పెరిగిపోవటం ఆవిడకి నచ్చడం లేదు. ప్రతాప్లో మార్పు వస్తే మహల్ మొత్తం అతని ఆధీనంలోకి వెళ్ళిపోతుందని ఆమె భయం. రాజేశ్వరీదేవి గొంతు వినగానే మౌనిక మొహంలో చెమటలు పట్టేశాయి. ప్రతాప్ని ఎక్కడ శిక్షిస్తుందో అని ఆమె భయం. కాని రాజేశ్వరీదేవి ఇద్దరి అంచనాలు తారుమారు చేస్తూ
నాకు టీ కావాలి, తీసుకొని రావే.
అంటూ ఆర్డర్ వేసి గదిలోకి వెళ్ళింది.
మళ్ళీ వస్తాను మావయ్య.
అంటూ వంటగదిలోకి వెళ్ళింది మౌనిక. రాజేశ్వరీదేవి కోసం టీ పెట్టి ఆమె గదిలోకి తీసుకుని వెళ్ళింది.
తెచ్చావా? నా కాళ్ళు బాగా లాగుతున్నాయి, కాస్త పట్టు.
అంటూ మంచానికి ఆనుకొని కూర్చుంది రాజేశ్వరీదేవి. మౌనంగా తల ఊపి రాజేశ్వరీదేవి కాళ్ల దగ్గర కూర్చొని ఒత్తసాగింది మౌనిక.
దున్నపోతలా తింటావు కదే, ఒత్తడానికి చేతులు రావట్లేదా?
అంటూ ఆమె పాదంతో పొగరుగా మౌనిక గడ్డాన్ని ఎత్తింది. మౌనంగా కళ్ళు మూసుకుంది మౌనిక.
త్వరగా పట్టు, నాకు పనుంది. ఇవాళ నా కోడల్ని చూడ్డానికి వెళ్ళాలి.
అంటూ వంకరగా నవ్వింది రాజేశ్వరీదేవి.
నిజంగానే ఆయనకి రెండో పెళ్లి చేస్తారా?
అంటూ మొదటిసారి రాజేశ్వరిని అడిగింది మౌనిక.
మరి నాకు వారసుడు కావాలంటే చెయ్యాలి కదా.
అంటూ సూటిగా చూసింది రాజేశ్వరి.
నాకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవు కదా?
అంటూ మెల్లిగా అడిగింది మౌనిక.
నన్నే ఎదురు ప్రశ్నిస్తావా? నువ్వెంత, నీ బతుకెంత?
అంటూ కాళ్ల దగ్గరున్న మౌనిక జుట్టు పట్టుకుంది రాజేశ్వరీదేవి.
నా వైపు నుండి సంజాయిషి మాత్రమే ఇస్తున్నానండి.
అంటూ నొప్పి పుడుతున్న జుట్టును పట్టుకుని వదలమని అడిగింది మౌనిక.
నీకు వారసుడు పుట్టడు, గుర్తుపెట్టుకో. నాతో సమానంగా మాట్లాడాలని చూడకు.
అంటూ మౌనికను విసురుగా నెట్టేసింది రాజేశ్వరి. ఆవిడ నెట్టేయటంతో నేలకి తాకిన మౌనిక తల నుండి రక్తం వరదలా కారిపోయింది. కన్నీళ్లను అదిమిపెట్టుకుని చేత్తో తలను నొక్కిపెట్టి రాజేశ్వరి గది నుండి బయటకు వచ్చేసింది. అదే సమయంలో ఆమె తల్లిదండ్రులు వచ్చారు. కూతుర్ని చూసి నెలపైనే అవుతుందని.
మౌనిక తల నుండి వస్తున్న రక్తాన్ని చూసి విలవిల్లాడిపోయారు.
ఏమైంది మౌని తల్లి, అంత రక్తం ఎందుకు పోతుంది?
అంటూ ఏడుస్తూ అడిగింది జానకమ్మ.
ఏం లేదమ్మా, చూసుకోకుండా గోడ తగిలింది
అంటూ గదిలోకి వెళ్లి ఫస్ట్ ఎయిడ్ చేసుకుని వచ్చింది మౌనిక.
అంత దెబ్బ తగిలేలా ఎలా గుద్దుకున్నావు తల్లి?
అంటూ అనుమానంగా అడిగాడు రామయ్య.
ఇంత పెద్దింట్లో చిన్న చిన్న దెబ్బలు సహజమే నాన్న, అవన్నీ పట్టించుకోకండి
అంటూ ఇద్దర్నీ కూర్చోబెట్టి మంచి నీళ్ళిచ్చింది. రామయ్య జానకమ్మ మనసు మనసులో లేదు. లేకలేక పుట్టిన ఒక్కగానొక్క కూతురు మౌనిక. చిన్నప్పట్నుంచి ఒక్క దెబ్బ తగలకుండా పెంచుకున్నారు. పెళ్లి చేశాక మొదటిసారి కూతుర్ని చూడటానికి వచ్చినప్పుడే చెడు సంఘటన జరిగేసరికి ముభావంగా మారిపోయారు.
అమ్మా, నాన్న, నాకు ఏం కాలేదని చెప్పాను కదా, పదండి మావయ్య గారిని పరిచయం చేస్తాను
అంటూ ప్రతాప్ గదిలోకి తీసుకెళ్లి పరిచయం చేసింది మౌనిక. మాట్లాడగలిగినంత వరకు ప్రతాప్ మౌనిక గురించి గొప్పగా చెబుతూ ఉంటే తల్లిదండ్రులుగా పొంగిపోయారు రామయ్య జానకమ్మలు.
తలకేమైంది తల్లి?
అంటూ కంగారుగా అడిగాడు ప్రతాప్.
ఏం లేదు మావయ్య, చిన్న దెబ్బ అంతే
అంటూ ఏం మాట్లాడొద్దని సైగ చేసింది మౌనిక. గమ్మునుండిపోయాడు అతడు.
నేను భోజనం సిద్ధం చేస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి
అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది మౌనిక. వెంటనే కూతురి చేతిని పట్టుకుని ఆపేసింది జానకమ్మ.
వద్దు మౌని తల్లి, తినేసి వచ్చాం. నీతో కాసేపు మాట్లాడి వెళ్ళిపోవాలని వచ్చాం, కూర్చో
అంటూ పక్కన కూర్చోపెట్టుకుంది జానకమ్మ.
అల్లుడుగారు లేరా అమ్మా?
అంటూ కూతురి తల నిమిరి అడిగాడు రామయ్య.
ఆయన ఆఫీస్కి వెళ్ళారు నాన్న, వచ్చే వరకు ఉండండి
అంటూ బతిమాలింది మౌనిక.
అల్లుడుగారు వచ్చేసరికి పొద్దుపోతుందమ్మా, మాకెట్టా కుదురుతుంది చెప్పు. మీ ఇద్దరు ఒకసారి ఇంటికి రండి.
అంటూ నవ్వుతూ పిలిచాడు రామయ్య.
నిజానికి మేమందుకే వచ్చాం మౌని తల్లి. పెళ్ళయ్యాక అల్లుడుగారు నువ్వు ఇంటికి రానేలేదు, ఒకసారి రండమ్మా
అంటూ కూతురి గడ్డం పట్టుకుంది జానకమ్మ.
సరే అమ్మా, ఆయనకి చెబుతాను
అంటూ చిన్నగా నవ్వింది మౌనిక.
వదినగారు లేరా మౌని?
అంటూ చుట్టూ చూసింది జానకమ్మ.
ఉన్నారమ్మా, తలనొప్పితో పాటు కాళ్ళు లాగుతున్నాయని పడుకున్నారు, పిలవనా
అంటూ లేచింది. నిజానికి రాజేశ్వరీదేవికి తన తల్లిదండ్రులు ఎదురుపడకుండా వెళ్తేనే మంచిదనుకుంది మౌని. అందుకు విధి సహకరిస్తుందా
అయ్యో పడుకోనివ్వు తల్లి
అంటూ నొచ్చుకుంది జానకమ్మ.
వచ్చి చాలాసేపైంది
వెళ్ళొస్తాం బావగారు
అంటూ ప్రతాప్ గారికి చెప్పి గదిలో నుండి బయటకి వచ్చారు ఇద్దరు. నమస్కారమమ్మా, బాగున్నారా అంటూ చేతులు జోడించింది పార్వతి.
అమ్మా, తను పార్వతి. ఇంటి పని వంట పని చేస్తుందనే మాటే కాని నా స్నేహితురాలిగా కలిసిపోయింది
అంటూ సంతోషంగా చెప్పింది మౌనిక.
నువ్వు కూడా మా కూతుర్లాకే తల్లి, జాగ్రత్తగా ఉండండి
అంటూ పార్వతి తల నిమిరాడు రామయ్య. రామయ్య జానకమ్మ వెళ్ళడానికి గుమ్మం వరకు వచ్చారు. అంతలోనే పెళ్ళిళ్ల పేరయ్య వాళ్లకి ఎదురొచ్చాడు. వాళ్లని దాటుకుని లోపలికి వెళ్ళి,
అమ్మా రాజేశ్వరమ్మ, ఒకసారి రండమ్మా, మీకు నచ్చే మీరు మెచ్చే రెండో కోడలిని వెతికి పట్టాను
అంటూ సంబరంగా చెప్పాడు. గట్టి సంభావన అందుతుందన్న ఆనందంలో. రెండో కోడలా అంటూ రామయ్య జానకమ్మ కూతురి వైపు అయోమయంగా చూశారు.
మా అత్తగారికి కొడుకు వరుస అయ్యే బంధువున్నాడు, వాళ్ల కోసం అయి ఉంటుంది నాన్న
అంటూ వచ్చిరాని నవ్వుతో చెప్పింది మౌనిక. ఓ అంతేనా అనుకుంటూ మరో రెండడుగులు వేశారు ఇద్దరు.
పేరయ్యా
అంటూ కంగుమని వినిపించింది రాజేశ్వరీదేవి గొంతు. ఆవిడ గొంతు విని మళ్లీ ఆగిపోయారు. ఏమైంది నాన్నా అంటూ టెన్షన్గా అడిగింది మౌనిక.
మీ అత్తగారు లేచినట్టున్నారు, పలకరించిపోదాం తల్లి
అంటూ కూతురి వంక చూశాడు రామయ్య.
నేను చెప్తాన్లే, మీరు వెళ్ళండి
అంటూ చేతులు నులుముకుంది మౌనిక. అంతలోనే,
నా కొడుకు కృష్ణకి సరిపోయే సంబంధమే తెచ్చావా
అంటూ దర్పాన్ని చూపిస్తూ అడిగింది రాజేశ్వరి. రాజేశ్వరీదేవి మాట వినగానే చేతిలో సంచి వదిలేశాడు రామయ్య. తండ్రి చూసే చూపులకి సమాధానాలు లేక తలదించుకుంది మౌనిక.
మౌని తల్లి, అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేయడం ఏంటి
అంటూ కోపంగా అడిగాడు రామయ్య.
నాన్న, ఆయన జాతకంలో మొదటి భార్యకు సంతానయోగం లేదని పూర్వీకుల నుండి కొనసాగుతున్న స్వామీజీ చెప్పారంట
అంటూ భయంగా చెప్పింది. ఇవన్నీ విన్న తండ్రి ఎక్కడ ఆవేశపడిపోతాడో అని ఆమె భయం.
ఈ కాలంలో కూడా అలాంటి మూఢనమ్మకాలు ఎవరు నమ్ముతారు? మీ అత్తగారికి మతి లేదా
అంటూ గట్టిగా అడిగింది జానకమ్మ.
అమ్మా, గొడవద్దు, అన్నీ తర్వాత మాట్లాడుకుందాం, మీరింటికి వెళ్ళండి
అంటూ వాళ్ళని పంపించాలని చూసింది మౌనిక. ససేమీరా రామయ్య జానకమ్మ కదల్లేదు.
ఇవాళ అటో ఇటో తేల్చుకుని వెళ్తాం
అంటూ కోపంగా లోపలికి నడిచాడు రామయ్య.
నాన్న
అంటూ అసహనంగా తండ్రి వెనకాల పరిగెత్తసాగింది మౌనిక.
ఏంటి వెళ్ళిపోయిందనుకున్న సంత మళ్లీ వచ్చింది?
అంటూ విసుగ్గా రామయ్య వైపు చూసింది రాజేశ్వరీదేవి.
మీరు అల్లుడు గారికి రెండో పెళ్ళెందుకు చేస్తున్నారు?
అంటూ గట్టిగా నిలదీశాడు రామయ్య.
మీ అమ్మాయికి లేని దురద మీకెందుకు
అంటూ ఘాటుగా సమాధానమిచ్చింది రాజేశ్వరీదేవి.
ఒక్కసారి కూడా గట్టిగా ప్రశ్నించలేదా మీ అత్తగారిని
అంటూ కూతురి వైపు ఆశ్చర్యంగా చూసింది జానకమ్మ. తప్పు చేసిన దానిలా తలదించేసింది మౌనిక.
వెళ్ళండి, అలాగే ఇంకోసారి నా ఇంటి గేట్ కూడా దాటి లోపలికి రాకండి
అంటూ ఖరాఖండిగా చెప్పింది రాజేశ్వరి.
నా కూతురు అడగకపోయినా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. చెప్పండి, అల్లుడు గారికి రెండో పెళ్లి ఎందుకు చేస్తున్నారు?
అంటూ రెట్టించాడు రామయ్య.
నీ కూతురు వారసుడిని కనడానికి పనికిరాదు
అంటూ రామయ్య ముఖం మీద చెప్పింది రాజేశ్వరీదేవి.
మీరెలా చెప్తారు మా అమ్మాయి గురించి?
అంటూ కళ్ళు చిన్నవి చేశాడు రామయ్య.
నీ కూతురికి మొత్తం తెలుసు, దాన్నే అడగండి
అంటూ హేళనగా నవ్వింది రాజేశ్వరీదేవి.
మౌని తల్లి, నీకు విలువలేని ఇంట్లో ఉండటం ఎందుకు? వచ్చే తల్లి, నువ్వు మాకు ఎప్పటికీ భారం కాదు
అంటూ నచ్చచెప్పారు రామయ్య, జానకమ్మ. కానీ దానికి మౌనిక ఒప్పుకోలేదు
నేను ఆయన్ని ఇష్టపడ్డాను. ఏదైనా ఆయనతోనే నా జీవితం. మీరు నన్ను బలవంతం చేయొద్దు
అంటూ తేల్చి చెప్పేసింది మౌనిక. ఇప్పుడు తల్లిదండ్రుల వెంట వెళ్ళినా ఊరంతా గోలగోలవుతుంది. అందరూ తన తల్లిదండ్రులను అవమానిస్తారు. పైగా జమీందారైన ప్రతాప్ గురించి తప్పుగా చెప్పుకుంటారని ఆలోచించి మౌనిక వెళ్లడానికి ఒప్పుకోదు
ఇంత మోసం చేసి నా కూతురు గొంతుకొస్తారనుకోలేదు
అంటూ బాధగా వెనుతిరిగారు ఇద్దరు.
నువ్వు చెప్పు పేరయ్యా, అమ్మాయి వివరాలు ఇలా ఇవ్వు
అంటూ కుతూహలంగా అడిగింది రాజేశ్వరీదేవి. అమ్మాయి వివరాలన్నీ రాజేశ్వరికిచ్చాడు పేరయ్య. అమ్మాయి కూడా నచ్చిందావిడకు. పక్క ఊరి జమీందార్ల అమ్మాయి కావటంతో అన్నింటికీ సరితూగే కోడలని తృప్తిపడింది.
వాళ్ళకి చెప్పావా కృష్ణకి ముందు పెళ్ళయిందని
అంటూ అడిగింది రాజేశ్వరీదేవి.
చెప్పానమ్మా, మీరు ఎలా అయితే చెప్పమన్నారో అలాగే చెప్పాను. మహల్కి మహారాణిగా వాళ్ళమ్మాయే ఉంటుందని నమ్మకం ఇచ్చి వచ్చాను.
అంటూ మౌనిక తెచ్చిన టీ అందుకున్నాడు పేరయ్య. సంతోషం అంటూ మనసులో గర్వపడింది రాజేశ్వరి, తను అనుకున్నది జరుగుతున్నందుకు
ఏయ్, ఇక నుండి మహల్ ప్రతి గది నువ్వే అందంగా మెరిసేలా చేయాలి
అంటూ వెళ్తున్న మౌనికకు పిలిచి పొగరుగా ఆర్డర్ వేసింది. గుండ్రంగా తల ఊపి వంటగదిలోకి వెళ్ళిపోయింది మౌనిక.
పార్వతి, వంట నేను చేస్తాను. మావయ్య గారికి ఏమైనా కావాలేమో చూసిరా
అంటూ చకచకా కూరగాయలు తరిగింది మౌనిక.
మీరు వచ్చాక నాకు పనే లేకుండా పోయింది చిన్నమ్మ, మొత్తం మీరే చేసేస్తున్నారు. మీ కడుపున ఓ కాయపడే వరకు మహల్కి కళరాదు, నాకు పని ఉండదు
అంటూ మౌనికను ఆట పట్టించింది పార్వతి. బదులుగా చిన్న నవ్వు నవ్వి పనిలో పడింది మౌనిక.
వంట అవ్వగానే రాజేశ్వరి ఆర్డర్ వేసినట్టు మహలంతా ఓపిగ్గా తుడిచి తడిగుడ్డ పెట్టింది మౌనిక. అసలు తిందో లేదో పట్టించుకునేవారే లేరు. ప్రతాప్ పట్టించుకుంటాడు కాని పనివల్ల అతని దగ్గరికి కూడా వెళ్ళలేకపోయింది మౌనిక. ఎవరో అడగక్కర్లేదు, కట్టుకున్నవాడు ప్రేమగా రెండు మాటలు మాట్లాడితే అదే మహాబలం ఆడదానికి. ఆ బలం మౌనిక వెంట లేదు. సాయంత్రానికి నీరసంగా కళ్ళు తిరిగి పడిపోయిందామె. పడిపోతున్న మౌనికను అప్పుడే వచ్చిన కృష్ణ పట్టుకున్నాడు.
చిన్నబాబు గారు, పొద్దున్నుంచి చిన్నమ్మ ఏం తినలేదు, అందుకే పడిపోయారేమో
అంటూ కంగారుగా మంచినీళ్లు తెచ్చిచ్చింది పార్వతి. సైలెంట్గా మౌనిక ముఖంపై నీళ్లు చల్లాడు కృష్ణ. అయినా లేవలేదామె. చిన్నబాబు, డాక్టర్ గారిని పిలవండి అంటూ కంగారు పెట్టసాగింది పార్వతి. ఇదంతా తన గది తలుపు దగ్గరుండి చూస్తున్న రాజేశ్వరీదేవి అంటూ నిర్లక్ష్యంగా అడిగింది.
డాక్టరెందుకు? నీళ్లు చల్లినా లేవలేదు కదా పెద్దమ్మగారు
అంటూ నసిగింది పార్వతి.
అవునమ్మా, బాగా హెల్త్ పాడైందేమో అనిపిస్తుంది
అంటూ చెమటలు పడుతున్న మౌనిక ముఖాన్ని చూస్తూ చెప్పాడు కృష్ణ. ఆ మాత్రానికే కొడుకు మారిపోయాడన్నట్టు భావిస్తుంది రాజేశ్వరీదేవి. కాని పైకి తన భావాలు కనిపించ
కుండా సరే నాన్న, కాల్ చేయి
అంటూ జరిగేది చూస్తూ కూర్చుంది. కృష్ణ కాల్ చేసిన 10 నిమిషాలకి డాక్టరొచ్చి మౌనికని చెక్ చేశాడు.
అమ్మా, ఈ అమ్మాయి తల్లి కాబోతుంది
అంటూ మౌనికను తేరిపార చూసి చెప్పేశాడు. ఆ వార్త విన్న రాజేశ్వరీదేవి చేతిపిడికిలి బిగించి పళ్ళు గట్టిగా బిగబట్టేసింది. వద్దన్నా తన కొడుకుతో కాపురం చేసిందని మరింత పగబట్టేసింది మౌనికపై. కృష్ణలో ఎలాంటి ఫీలింగ్స్ ఉండవు, ఎప్పటిలా నార్మల్గానే చూస్తున్నాడు. తండ్రి కాబోతున్నా సరే ఎగిరిగెంతని కొడుకుని చూశాక రాజేశ్వరి మనసు కాస్త శాంతిస్తుంది
కృష్ణ, నువ్వు తండ్రి కాబోతున్నావు కదా, సంతోషంగా లేవా
అంటూ అమాయకంగా అడిగింది రాజేశ్వరీదేవి.
లేనమ్మా, మౌనిక తల్లైనా ఆడపిల్ల మాత్రమే పుడుతుంది. నీకు వారసుడు కావాలి. నీ కోరిక తీరినప్పుడే నేను సంతోషంగా ఉంటాను
అంటూ ముభావంగా గదిలోకి వెళ్ళిపోయాడు కృష్ణ. కొడుకు సమాధానానికి సైలెంట్గా గదిలోకి వెళ్లి తలుపు వేసుకుని రెండు కుప్పిగంతులు వేసింది. అదే అదే రాజేశ్వరీదేవి దృష్టిలో దాన్ని డాన్స్ అంటారు కావచ్చు. కృష్ణ మాట్లాడుతుండగానే మౌనికకి మెలకువ వచ్చింది. అతని సమాధానాలు విన్న తర్వాత ఆమెకి జీవితం మీద ఉన్న ఆశ పోయింది
చిన్నమ్మ, మీరు తల్లి కాబోతున్నారు
అంటూ సంతోషంగా చెప్పింది పార్వతి. బలవంతంగా చిన్న నవ్వు నవ్వి ప్రతాప్ గదిలోకి వెళ్ళింది మౌనిక.
మావయ్య, మీరు తాతయ్య కాబోతున్నారు
అంటూ స్వీట్ తినిపించింది.
చాలా సంతోషం తల్లి, చల్లగా ఉండు
అంటూ ఆశీర్వదించాడు ప్రతాప్.
మావయ్య, మీరు కూడా స్వామీజీ మాటలు నమ్ముతారా బాగా
అంటూ ఎలాంటి భావం లేకుండా అడిగింది మౌనిక.
వాడెవడో నాకు తెలీదు తల్లి
అంటూ బదులిచ్చాడు ప్రతాప్.
అదేంటి, మహల్కి తరతరాల నుండి ఉంటున్న స్వామీజీ అన్నారు కదా
అంటూ అనుమానంగా అడిగింది.
ఏమో తల్లి, నాకైతే అతనెవరో తెలీదు. నిజానికి మా ముందు తరాలకి స్వామీజీ పని ఎప్పుడూ రాలేదు. మంచి చెడులు మా నాన్నగారు తాతగారు కూడా చూసి చెప్పేవారు, అవే పాటించేవాళ్ళం. ఈ స్వామీజీ ఎలా వచ్చాడో ఏంటో. నేను బాగున్నంతసేపు ఎవరికీ ప్లేస్ ఇవ్వలేదు నేను.
అంటూ కోపంగా పిడికిలి బిగించాడు ప్రతాప్.
మీరు ఆవేశపడకండి మావయ్య, ఆ స్వామీజీ ఎవరో ఏంటో తెలుసుకో
అంటూ భరోసా ఇచ్చింది మౌనిక.
జాగ్రత్తగా ఉండు తల్లి, ఈ ఇంట్లో నీకు అడుగడుగునా గండాలే ఎదురవుతున్నాయి
అంటూ బాధగా చెప్పాడు ప్రతాప్.
మీరు గదిలోనే ఉండిపోకుండా బయటకి రండి మావయ్య, ఏం చేయొద్దు, హాల్లో కూర్చోండి చాలు
అంటూ సలహా ఇచ్చింది మౌనిక.
అలాగే తల్లి
అంటూ మౌనిక ఇచ్చిన స్టాండ్ సహాయంతో మెల్లిగా వచ్చి హాల్లో కూర్చున్నాడు ప్రతాప్.
చిన్నమ్మగారు, వంట చేసేశాను, మీరు రెస్ట్ తీసుకోండి ఇక నుండి
అంటూ చిరుకోపంగా చూసింది పార్వతి.
అప్పుడు మీ పెద్దమ్మ వచ్చి ఇద్దరికీ కలిపివేస్తుంది శిక్ష
అంటూ పార్వతి వండినవి తెచ్చి డైనింగ్ టేబుల్పై పెట్టింది మౌనిక. అంతలో కృష్ణ, రాజేశ్వరి ఇద్దరూ వచ్చారు.
చిన్నబాబు, చిన్నమ్మ ఇప్పుడు కూడా తెగ పనిచేస్తుంది, చేయొద్దని చెప్పండి బాబు
అంటూ కంప్లైంట్ లాగా చెప్పింది పార్వతి.
పని చేయకపోతే ఒంట్లో కొవ్వు పెరిగిపోతుంది పార్వతి, కాబట్టి పని చేస్తేనే మంచిది
అంటూ మౌనిక వైపు కోపంగా చూస్తూ చెప్పింది రాజేశ్వరి.
చిన్నమ్మగారికి మాటిమాటికి కళ్ళు తిరుగుతున్నాయమ్మా
అంటూ జాలిగా చెప్పింది పార్వతి.
వదిలే పార్వతి, ఈ కాలంలో ఎవరి హెల్త్ వాళ్లే చూసుకోవాలి
అంటూ కేర్లెస్గా చెప్పాడు కృష్ణ.
నీ భార్య ఆరోగ్యం నువ్వు చూడటంలో తప్పులేదు కృష్ణ, తను మోసేది నీ బిడ్డనే కదా
అంటూ కొడుకుని చూస్తూ సీరియస్గా చెప్పాడు ప్రతాప్.
కృష్ణకి ఎవరు సలహాలివ్వాల్సిన పని లేదు ప్రతాప్, కాస్త నువ్వు సైలెంట్గా ఉంటే బాగుంటుంది. అనవసరంగా నా కొడుకుపై నోరు పారేసుకోకు
అంటూ భర్తను కొరకొరా చూసింది రాజేశ్వరి.
నువ్వు కృష్ణను పాడు చేస్తున్నావు రాజేశ్వరి. కృష్ణ కడుపులో ఉన్నప్పుడు నిన్ను ఎలా చూసుకునేవాడినో మర్చిపోయావా
అంటూ ప్రశ్నించాడు ప్రతాప్.
నా కడుపులో ఉంది మగపిల్లాడని నువ్వు ఎక్కువ ఇష్టపడ్డావని తర్వాత మీ అమ్మగారే చెప్పారు నాకు
అంటూ పొగరుగా చెప్పిందావిడ.
నాకు ఆడపిల్ల కావాలని అడిగాను
అంటూ హేళనగా నవ్వసాగాడు ప్రతాప్.
Stop this nonsense. ఆడపిల్ల కావాలన్నప్పుడు నన్ను కేర్ చేశావని నేనెలా అనుకోవాలి
అంటూ తండ్రిని చూస్తూ నేరుగా అడిగాడు కృష్ణ.
నా కొడుకుపై నోరు పారేసుకోకు
అంటూ భర్తను కొరకొరా చూసింది రాజేశ్వరి.
నువ్వు కృష్ణను పాడు చేస్తున్నావు రాజేశ్వరి. కృష్ణ కడుపులో ఉన్నప్పుడు నిన్ను ఎలా చూసుకునేవాడినో మర్చిపోయావా
అంటూ ప్రశ్నించాడు ప్రతాప్.
నా కడుపులో ఉంది మగపిల్లాడని నువ్వు ఎక్కువ ఇష్టపడ్డావని తర్వాత మీ అమ్మగారే చెప్పారు నాకు
అంటూ పొగరుగా చెప్పిందావిడ.
నాకు ఆడపిల్ల కావాలని అడిగాను
అంటూ హేళనగా నవ్వసాగాడు ప్రతాప్.
Stop this nonsense. ఆడపిల్ల కావాలన్నప్పుడు నన్ను కేర్ చేశావని నేనెలా అనుకోవాలి
అంటూ తండ్రిని చూస్తూ నేరుగా అడిగాడు కృష్ణ.